పావరాల కృష్ణ, మా ఊరు పాల్వంచ.
ఏం జరిగింది? ఏం జరిగిందో?
మా బావలు ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఎంఆర్ఓ గారు, ఆర్యా గారు.
వేరే వాళ్ళకి మామయ్య గారు భూమి కొనడం జరిగింది. మాది గ్రామం ప్లస్ పాల్వంచండి. మా అత్తగారు మా మామగారు 79లో భూమి కొన్నారండి. మా అత్తయ్య గారు అని మా మామగారు వాళ్ళు వాళ్ళ బామ్మ దగ్గర, మామగారి దగ్గర, బొడ్డు చిన్నంతయ్య దగ్గర వాళ్ళ అమ్మగారు వాళ్ళ బిడ్డ కొనుక్కుంటే బామ్మర్ది అనే బొడ్డు శాసయ్యకి పావురాల రాఘవులు అమ్మడం జరిగింది, కొనటం జరిగింది అంతయ్య దగ్గర. అవి కవులకి ఇచ్చారు. శాసయ్యకి ఇవ్వడం వల్ల భూమి చేసుకొని కవులుగా ఇవ్వడం వల్ల చేసుకొని ఉంటాను. మాకు కవులు ఇస్తూనే ఉన్నారు. మొన్న ఈ మధ్య మా మరిది గారి బిడ్డకి మ్యారేజ్ అని ఫిక్స్ అయ్యిందని మేము అమ్ముకుందామని పాస్బుక్ చేసుకున్నాం. చేసుకున్నాక మరి ఇక్కడ లోకల్గా ఉండటం వల్ల ఆయనకి అన్ని అర్హతలు ఉన్నాయి అని చెప్పి దొంగ డాక్యుమెంట్స్ అన్ని సృష్టించుకొని వాళ్ళు పాస్బుక్లు తయారు చేసుకుంటానికి తయారయ్యారు. మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేసాము. అమ్మ మీకు కావాల్సినవి మీరు ఏంటో తెచ్చుకోండి అని మమ్మల్ని పంపించారు. మేము మా ఉన్న పానీ నకళ్ళ మీద, పాస్బుక్ల మీద, అన్నింటి మీద హైదరాబాద్ పోవడం జరిగింది. స్టే ఆర్డర్ తీసుకొని 6వ తారీఖు ఉదయం పూట 10, 10:30 ప్రాంతం నుంచి సాయంత్రం పూట 7:30కి వాట్సాప్ చేసాము. సార్ వస్తాను పోతాను కానీ అక్కడ కూర్చోవడం జరగలేదు. సాయంత్రం 7:30కి వచ్చారు లోనకి. వచ్చాక ఎంఆర్ఓ గారు లోనకి వచ్చారు, ఎంఆర్ఓ ఆఫీస్. ఆ ఎంఆర్ఓ గారికి ఆర్ఐ గారికి చూపించినాం, ఈ వాట్సాప్ ముందే చేసినాం. అమ్మ మేము వస్తానికే అది ఉంటుంది కదా, దాంట్లో వేయటానికి లేట్ అయింది, తప్పాలో వేయటానికి దూరం అవుతుంది, మీకు డైరెక్ట్గా లైవ్లో పోయి ఇచ్చేయండి ఎంఆర్ఓ గారికి అని చెప్పారు. చెప్తే మేము వెళ్ళడం జరిగింది. డైరెక్ట్గా లైవ్లో వాట్సాప్ పెట్టేసాము మా ఫోన్లో నుంచి. సార్ మేము ఇట్లా తెచ్చుకున్నాము, స్టే ఆర్డర్ కాగితం ఎవరికి ఇవ్వకూడదు, ఇవ్వమాకండి సార్ అని చెప్పినాం. అయితే మేము ఇదే ఫస్ట్ సారి ఇట్లా మాట్లాడుకోవటం ఈ మాకు తెలియదండి, దీంట్లో ఏమైనా తప్పులుంటే నన్ను మన్నించండి, క్షమించండి. ఇక నైట్ 7:30కి ఏం జరిగింది, వెళ్ళిపోయినాక అక్కడే ఉన్నాము. నైట్ 10, 11 ప్రాంతంలో ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేస్తాను. లోనికి వెళ్ళినాం, నేను మా తోడు వాళ్ళు మాత్రమే ఉన్నాము. లోనికి వెళ్ళి సార్ ఇది మాదే భూమి సార్ అని చెప్పినాం. కాదమ్మా మీది కాదు, పోల్లో ఉన్న సార్ ఆ భూమి పోల్లో ఉంది, ఈ సేవలో పోయినాం అన్నీ చెక్ చేసినాం. పోల్లో ఉన్న భూమిని రిజిస్ట్రేషన్ చేశారు. అది మా భూమే సార్, వాళ్ళ భూమి అంటూ లేదు. మా మామగారు 3.5 ఎకరాలు కొన్నారు. ఒక ఎకరం చెప్పకుండా అమ్ముకుంటే మా అత్తగారు కోర్టులో వేశారు. మేము నడుస్తూనే ఉన్నాం, కోర్టు నుంచి వెళ్ళి వస్తూనే ఉన్నాము. మళ్ళీ మొన్న మేము పాస్బుక్ చేసుకోవడం జరిగింది. ఈ పాస్బుక్కి దొంగ అని చెప్పేసి పావురాల వాళ్ళని అనటం వల్ల మేము హైదరాబాద్ వెళ్ళి ఈ కాగితం స్టే ఆర్డర్ కాగితం తెచ్చుకుంటానికి వెళ్ళే లోపల మీరు వచ్చే లోపల ఇలా చేశారు, ఇది న్యాయమేనా సార్ అని మేము అడిగి నిలదీసేసరికి లంజముండల్లారా, మీకు ఇక్కడ భూమి లేదు ఏమీ లేదు, మెక్కలు ఎరగొడతాం బొక్కలు పెడతాం అని చెప్పి ఎంఆర్ఓ గారు లైవ్లో మమ్మల్ని అనడం జరిగింది. ఇదండి మాకు మీరు న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నాం. మా మనస్ఫూర్తిగా
ఎంఆర్ఓ ఆఫీసులో తీసే భయ పెట్టి వాళ్ళ చూపి హైకోర్టు
మాకు అన్యాయం జరిగిందని
మాకు వారసత్వంగా వచ్చే భూమి మాది. మాకు ఎంఆర్ఓ గారు అన్యాయం చేసిండు.
70 79.
ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు అన్యాయం చేశారు మాకు. కలెక్టర్ గారు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మేము. మాకు పాస్బుక్ ఉంది, పట్టా ఉంది, మాకు అన్నీ ఉన్నాయి సార్. దయచేసి మా మీద దయించి మాకు కలెక్టర్ గారు న్యాయం చేయమని కోరుతున్నాం మేము.
ఇవ్వడం వల్ల నా పట్టాదారని చెప్పి గడ్డం సీతని తీసుకొచ్చి 18 కుంటలు కూసుమంచిలో రిజిస్ట్రేషన్ చేయటం జరిగిందండి. ఇది దొంగనే. మేము అనుకో పావురాల సంతకం 5 అన్నదమ్ములు ఉన్నారు, మా అత్త మా మామ ఉన్నది, వాళ్ళ ద్వారా రిజిస్ట్రేషన్ సంతకం కూడా లేకోకుండా గడ్డం సీతని పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందండి. ఎక్కడ సంతకం పెట్టలేదు. ఆయన భూమి మీద ఉంటూ దొంగ డాక్యుమెంట్స్ ట్యాగ్ బోర్డు సృష్టించుకొని పలానా భూమి మీద కవులు ఇచ్చుకుంటూ కూడా మాకు మమ్మల్ని మోసం చేసుకుంటూ అటు కాగితాలు సృష్టించుకోవడం జరిగింది సార్.